ఇప్పుడు తర్వాత వైసీపీకి మరో షాక్ తగిలింది, అతనిపై కూడా కేసునమోదు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీకి మరో షాక్ తగిలింది. మాజీ మంత్రి వైసీపీ సీనియర్ నేత అంబటి రాంబాబుకు ఊహించని షాక్ తగిలింది. తాజాగా ఆయనపై పట్టాభిపురం పోలీస్ స్టేషన్ కేసులో పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. బుధవారం నాడు గుంటూరులో ఆ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వెన్నుపోటు దినం కార్యక్రమం సందర్భంగా అంబటి తమ పార్టీ శ్రేణులతో కలిసి ఏకంగా కలెక్టరేట్ వైపు దూసుకెళ్లేందుకు తీవ్రంగా ప్రయత్నించారు. ఈ క్రమంలోనే ఆయన పోలీసులు టీజేపీఎస్ కళాశాల వద్ద అడ్డుకున్నారు. దీంతో సీరియస్ అయిన అంబటి రాంబాబు తనను ఎందుకు అడ్డుకుంటున్నారని సీఐ వెంకటేశ్వర్లతో వాగ్వాదానికి దిగుతూ పోలీస్ సిబ్బందిని నెట్టేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే తమ విధులకు ఆటంకం కలిగించారన్న అభియోగం మేరకు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో మాజీ మంత్రి అంబటి రాంబాబుతో సహా మరికొంతమంది వైసీపీ నేతలపై B N S act section three fifty three కింద పోలీసులు కేసు నమోదు చేశారు. అసలు ఏం జరిగింది ఒకసారి చూసినట్టయితే, నిన్నటి రోజున వైఎస్ జగన్ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు వెన్నుపోటు దినం నిర్వహించాయి. ఇందులో భాగంగా రోడ్లపై ర్యాలీలు చేపట్టి అనంతరం కలెక్టరేట్ కార్యాలయాలకు వెళ్లి వినతి పత్రాలు సమర్పిస్తున్నారు. ఈ క్రమంలోనే గుంటూరు కలెక్టరేట్ వద్దకు భారీ ర్యాలీగా వెళ్లిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబును అయితే కనుక పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఆయనతో పాటు మరికొంది కొందరు నేతలు గుంటూరు కలెక్టరేట్ వద్దకు వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు అనంతరం ఆయనతో వాగ్వాదానికి దిగారని చెప్తున్నారు. అంటే ఇద్దరు కూడా వాదించుకోవడం జరిగింది. ఈ వీడియో అయితే కనుక సోషల్ మీడియాలో కూడా వైరల్ అయింది. ఒక పక్క సిఐ గంగా వెంకటేశ్వర్లు వాదించారు. అలాగే అదేవిధంగా అంబటి రాంబాబు, మాజీ మంత్రి అంబటి రాంబాబు కూడా పరుష పదజాలంతో దోషం దిగారు. అంబటి కూడా అంతే స్పీడ్తో నువ్వెంత అంటే నువ్వెంత అనుకున్నారు. దమ్ముంటే ర్యాలీని ఆపాలని అంబటి రాంబాబు సవాల్ చేస్తూ ఆపి తీరుతానంటూ సదరు పోలీస్ అధికారి కూడా ప్రతి సవాల్ విసురుకున్నారు. ఈ గొడవలో అయితే కనుక అంబటికి మీదప్పుడు కేసు నమోదైంది.